గత కొన్ని రోజులుగా అన్ని హెడ్లైన్స్ చూస్తున్నాము. అది ముఖ్యంగా ఏంటంటే గూగుల్ డేటా సెంటర్ అనేది చూస్తున్నాం. ఇవాళ గూగుల్ డేటా సెంటర్కి ఇస్తున్నటువంటి రాయితీలో 1/4 అమౌంట్ కనుక మెడికల్ కాలేజీలు ఖర్చు పెడితే గూగుల్ డేటా సెంటర్లో ఎన్ని డైరెక్ట్ జాబ్స్ వస్తాయో అన్నిటికన్నా ఎక్కువ డైరెక్ట్ జాబ్స్ మెడికల్ కాలేజెస్ నుంచి డైరెక్ట్ జాబ్స్ వస్తాయి. ఇండైరెక్ట్ జాబ్స్ గురించి కూడా చెప్తున్నారు. ఇండైరెక్ట్ జాబ్స్ కూడా ఇక్కడ వస్తాయి. సో ఒక డాక్టర్ కింద కనీసం 10 మంది సిబ్బంది ఉంటారు. కాంపౌండర్లు, నర్సులు, మెడికల్ షాప్ వాళ్ళు, ల్యాబ్ టెక్నీషియన్స్, అట్లా ఇట్లా టోటల్గా ఎట్లా కనీసం ఒక డాక్టర్కి 10 మంది స్టాఫ్ అవసరం అవుతారు. అట్లా 2000 మంది డాక్టర్లు కోర్సు పూర్తి చేసుకొని వస్తే 20,000 మందికి ఉపాధి ఇస్తారు. అట్లా 10 సంవత్సరాల్లో 2 లక్షల మందికి ఇవ్వగలుగుతారు వీళ్ళు. మరి డేటా సెంటర్ ఎంత ఇస్తుంది? అంతకన్నా ఇస్తుందా? డేటా సెంటర్ పెట్టొద్దు అంటలేదు, అది కూడా పెట్టండి. అందులో 1/4 ఇటు కూడా చూడండి, అనేక మంది విద్యార్థులకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి వర్గాలకు కూడా వైద్య సదుపాయాలు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను.